హలో అండి, welcome to మేము న్యూలోక్. సో చాలా మంది శనివారం నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తూ ఉంటారు. చేస్తే మంచిదే, కానీ ఆవు నెయ్యి కన్నా ఆ శనీశ్వరుడికి ప్రీతికరమైన నువ్వుల నూనెతో చేస్తే ఇంకా మంచిది. సో సప్త శనివారాల్లో నేను ఐదో వారం కంప్లీట్ చేసుకున్నాను కదా. ఆ రోజు సాయంత్రం దేవుడికి నైవేద్యంగా బాదం పప్పు అయితే పెట్టాను. దేవుడికి నైవేద్యం చేసేంత టైం అయితే లేదు. సో అందుకోసం అయితే నేను నైవేద్యంగా బాదం పప్పు పెట్టాను. ఆ తర్వాత గోవిందనామాలు చదువుకొని హారతి చేసి మా ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చా అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత వచ్చిన వెంటనే పడుకోబోయే ముందు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ పీఠం కదిలిస్తున్నా అనమాట. నేనైతే ప్రతిసారి కూడా పూజ చేసిన రోజే సాయంత్రం పూట పడుకునేటప్పుడు పీఠం కదిలిస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ నేను పీఠం కదిలించేటప్పుడు కొన్ని నియమాలు అయితే ఖచ్చితంగా పాటిస్తూ ఉంటాను. ఇక్కడ స్వామివారి దగ్గర మనం బియ్యం పోసుకుంటాం కదా, ఈ బియ్యాన్ని ఖచ్చితంగా ఒక ఏడు గుప్పిళ్ళ దాకా నేను మనం రోజు వాడుకునే బియ్యంలోకే కలుపుకుంటాను. ఇంకా మిగతా బియ్యాన్ని అయితే ఆవుకు పెడతా అనమాట, పిండి దీపాలు ఈ బియ్యం అన్నీ కూడా. ఆ తర్వాత పసుపు గణపతి ఉంటారు కదా, ఈ పసుపు గణపతిని కలశం ఉంది కదా, ఈ కలశం వాటర్లో వేసేసి పచ్చని చెట్లు లేదు అంటే ఎవరు తొక్కని చోట అయితే వేస్తూ ఉంటాను. ఒకవేళ కలశం లేకపోతే నార్మల్ వాటర్లో అయితే కలిపేయచ్చు. ఓం నమో వెంకటేశాయ.